Taste Daily. Taste the Daily.
పేరుకే బైపోల్ వార్, కానీ జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నిక తెలంగాణలోని రాజకీయ పార్టీల్ని ఊపేస్తోంది. నామినేషన్లలోనే రియల్ గేమ్ లోడింగ్, పాలిటిక్స్లో పూనకాలు డౌన్లోడింగ్. నామినేషన్ల పర్వంలోనే అమీ తుమీకి సిద్ధమయ్యారు రాజకీయ ప్రత్యర్థులు. ఆరోపణలు, విమర్శలతో నామినేషన్ల పర్వాన్ని వేడెక్కించారు.
జూబ్లీహిల్స్ బైపోల్ ఇజ్జత్ కి సవాలంటున్నాయి కాంగ్రెస్, బీఆర్ఎస్. ఇది ఏదో ఒక సాధారణ అసెంబ్లీ ఉప ఎన్నికల్లా కనిపించడం లేదు. రాజకీయ ఉప్పెన సృష్టిస్తోంది ఈ బైపోల్. రోడ్ సైడ్ రాజకీయం టు సోషల్ మీడియా ఓ యుద్ధంలా సాగుతోంది. నామినేషన్ల పర్వమే హాట్ హాట్ గా సాగింది. ఈ రాజకీయ రణరంగంలో ఫ్యామిలీ టాపిక్స్ కూడా అస్త్రాలుగా మారిపోయాయి. కుటుంబ వ్యవహారాలు, రాజకీయ వారసత్వాల గురించి సోషల్ మీడియాలో ప్రశ్నలు, ఆరోపణలు గుప్పించుకున్నారు రాజకీయ ప్రత్యర్థులు. సోషల్ మీడియా వేదికగా కాంగ్రెస్, బీఆర్ఎస్ క్యాండిడేట్ల పేరుతో ఈ వార్ నడిచింది. ఇక నామినేషన్ పత్రాల్లో తప్పులు ఉన్నందున ప్రత్యర్థుల నామినేషన్ను తిరస్కరించాలంటూ రెండో అంకం రాజకీయం నడిచింది. హాట్ హాట్ నామినేషన్ల వార్ తర్వాత రెండో రౌండ్ ఎలక్షన్ వరకు సిద్ధమయ్యారు బీఆర్ఎస్, కాంగ్రెస్ అభ్యర్థులు. తన నామినేషన్ ఆమోదం పొందిందని తెలిపిన బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత తనపై కొందరు అనవసర ఆరోపణలు చేశారన్నారు. వాటిని వారి విజ్ఞతకే వదిలేస్తున్నా అన్నారు ఆమె. ఇక కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ నామినేషన్ పత్రాల్లో ఖాళీలు ఉండడాన్ని ఆర్వో దృష్టికి తీసుకువెళ్లామన్నారు బీఆర్ఎస్ నేతలు. అభ్యర్థి నామినేషన్ పత్రాల్లో ఖాళీలు ఉండకూడదనే నిబంధన ఉందన్నారు.
ఇప్పుడు జరిగినవన్నీ ఏ ప్రచారాలు అయితే జరిగినాయో వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాను. మీరందరు సపోర్ట్ ఉంటాయి, దీవెనలు ఉంటాయని నేను బలంగా కోరుకుంటున్నాను.
యా, వాళ్ళవి కూడా బ్లాంక్స్ ఉంటే అబ్జెక్షన్ చేసాము. వాళ్ళ ఫామ్లో ఫోర్ ఫామ్స్లో కూడా బ్లాంక్స్ ఉన్నాయి. సో ఆబ్జెక్షన్ ప్లస్ కొంచెం ఫామ్ ఏదైతే ఉందో ట్యాంపర్ అయింది. సో ఆ విషయాలను కూడా మేము ఆబ్జెక్షన్ చేయడం జరిగింది, కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
తన నామినేషన్లో ఎలాంటి తప్పులు లేవంటూ బీఆర్ఎస్ అభ్యర్థికి కౌంటర్ ఇచ్చారు కాంగ్రెస్ క్యాండిడేట్ నవీన్ యాదవ్. తన నామినేషన్ ఆమోదం పొందిందన్నారు ఆయన. తాను ఎవరి నామినేషన్ మీద అభ్యంతరం వ్యక్తం చేయలేదని, తన నామినేషన్ మీద బీఆర్ఎస్ వాళ్లు అభ్యంతరం వ్యక్తం చేశారన్నారు. బీఆర్ఎస్ సోషల్ మీడియా తమపై ఫేక్ న్యూస్ ప్రచారం చేస్తుందని నవీన్ యాదవ్ ఆరోపించారు.
మేము మాత్రం ఎవరిపైన అయితే ఏం అబ్జెక్షన్స్ రేజ్ చేయలేదు. నామినేషన్స్ మాత్రం మావి యాక్సెప్ట్ అయినాయి. వాళ్ళే మా మీద ఏదో ఫాల్స్గా ఏదో అబ్జెక్షన్ రేజ్ చేసినారు, అది యాక్సెప్ట్ చేయలేదు. We are very much clear with our affidavits. నేను ఎక్కడ కూడా వాళ్ళ ఫ్యామిలీ గురించి మాట్లాడింది లేదు, ఎక్కడ కూడా అబ్జెక్షన్ చేసిందే లేదు. In fact B R S social media అనవసరపు ఫేక్ న్యూస్లు మా మీద, మా ఫ్యామిలీ మీద స్ప్రెడ్ చేస్తున్నారు. బట్ నేను ఎవరి మీద కూడా అబ్జెక్షన్ పెట్టలేదు, ఎవరి కుటుంబం గురించి కూడా నేను మాట్లాడలేదు.
నామినేషన్ల పర్వమే ఓ యుద్ధంలా సాగిందంటే ఇక మున్ముందు ఎలా ఉంటుందో చూడాలి.